8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజులని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచాన్ని వణికిస్తున్న మొట్టమొదటి సమస్య ఊబకాయము. ఇంటర్నేషనల్ యోగా డే రోజున ప్రధానమంత్రి గారు వైజాగ్ వచ్చి అన్నిటికంటే పెద్ద సమస్య ఒబిసిటీ, దాన్ని కంట్రోల్ చేయకపోతే చాలా ప్రమాదము, డాక్టర్లు మరి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అందరూ హెచ్చరిస్తున్నారు. కానీ ఆ ఒబిసిటీ ఒక మహమ్మారిలా పెరిగిపోతుంది. కోడి వెళితే దాని వెనకాల పిల్లలు వెళ్ళినట్లు అన్ని జబ్బులు ఒబిసిటీతో పిల్లల్లాగా పుట్టుకొస్తూ ఉంటాయి. అలాంటి ఒబిసిటీని తగ్గించుకుని ఫ్యాట్ నుంచి ఫిట్ కావటం కోసము మీ అందరికీ 90 డేస్ ఛాలెంజ్ ఎలా తీసుకోవాలో చెప్పబోతున్నాం. 90 డేస్లో 95-100 కేజీలుండే వయసులో ఉండే అమ్మాయిలు, 15 ఏళ్ళ నుంచి 35 లోపు ఉండే అమ్మాయిలు 24 కేజీలు 25 కేజీలు తగ్గొచ్చు హెల్దీగా. వయసులో ఉండే మగపిల్లలు 30 నుంచి 32, 35 కేజీల మధ్యలో తగ్గుతూ ఉంటారు 90 డేస్ ఛాలెంజ్ అని మీరు కనుక ఫాలో అయితే. మరి ఒబిసిటీ అనేది కేవలం వయసులో ఉన్న వాళ్ళకే ఉందా? కాదు, పెద్ద వయసు వారికి కూడా ఉంది. 50, 60 ఏళ్ళు, 65 ఏళ్ల వయసు, 70 ఏళ్ల వయసులో కూడా చాలామంది ఒబిసిటీతో బాధపడుతుంటారు. అలాంటి వారైతే 18 కేజీలు 20 కేజీల మధ్యలో సుమారు 100, 110 అట్లా ఉన్నవారు తగ్గుతూ ఉంటారు. మరి ఒబిసిటీ 90 రోజుల ఛాలెంజ్లో 25-30 కేజీలు తగ్గితే, అంత స్పీడ్గా తగ్గితే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా రావా? మరి ఒబిసిటీ ఒకటే తగ్గిపోతుందా? ఒబిసిటీతో పాటు ఉన్న ఇతర హార్మోన్ సమస్యలు, బీపీ, షుగరు, కీళ్ల నొప్పులు, కొలెస్ట్రాల్ సమస్యలు, ఫ్యాటీ లివర్ ఇలాంటివన్నీ తగ్గొద్దా? మరి ఫ్యాట్ టు ఫిట్ కావటం కోసం 25-30 కేజీస్ తగ్గించుకోవడంతో పాటు ఈ జబ్బులన్నీ తగ్గించుకోవాలి అంటే మీకు అవకాశం ఉంటుంది, మీరు మారితే అవకాశం వస్తుంది, మీ చేతుల్లో ఉంది, ఎవరికైనా సాధ్యమవుతుంది. మరి ఇంత మంచి రిజల్ట్ని ఇవ్వటానికి ఆల్ ఇన్ వన్ naturopathy విధానం the best మార్గం. ఇంతకంటే సైడ్ ఎఫెక్ట్స్ లేని మంచి హెల్దీ మార్గం మరొకటి లేదని చెప్పచ్చు. సరే, సత్యనారాయణ రాజు ఆయన విషయం కాబట్టి ఆయన naturopathy గొప్పదని చెప్పుకెళ్తున్నాడు అనుకోవచ్చు మీరు. నేను అలా ఎప్పుడూ చెప్పుకోను. ఎందులో మంచి ఉంటే అది గొప్పది అని చెప్తా నేను.
ఇప్పుడు మీరు అన్ని మార్గాలు చూస్తున్నారు. ఇంత సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సేఫ్గా హెల్దీగా మిమ్మల్ని ఆరోగ్యవంతంగా మారుస్తూ ఫ్యాట్ నుంచి ఫిట్గా చేయటానికి మంచిగా రక్తపుష్టి, ఇమ్యూనిటీ, అన్ని అవయవాలు హెల్దీగా అయిపోయి మీకు ఇంకా 10-15 సంవత్సరాలు మీ లైఫ్ స్పాన్ వెనక్కి వెళ్ళేటట్టు మీరు 10-15 ఏళ్ళు యవ్వనంగా కనపడేట్టు చేసే మార్గం naturopathy. అలాంటి naturopathy విధానములో ఈ 90 డేస్ ఛాలెంజ్ని మన ఆరోగ్యాలయములో రెసిడెన్షియల్ 90 డేస్ హెల్త్ క్యాంప్ లాగా మేము పెట్టి అందిస్తున్నాం. మరి ఇక్కడ వయసులో ఉన్న ఆడపిల్లలు 24 కేజీలు, 25 కేజీలు, మగపిల్లలు 30 నుంచి 35 మధ్యలో, పెద్దవారు 18-20 కేజీలు 3 నెలల్లో తగ్గాలంటే ఇక్కడ డైట్ ఎలా ఇస్తారు, ఎలాంటి యోగా ఎక్సర్సైజులు చేపిస్తారు, యూత్కి ఇంటెన్సివ్ వర్కౌట్స్ ఎలా ఉంటాయి, ఇక్కడ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏమేమి చేపిస్తారు, ఈ 3 నెలల్లో మీకు ఏమి నేర్పిస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత తగ్గిన దాన్ని మళ్ళీ పెరగకుండా మీరు ఎలా మెయింటైన్ చేసుకునే ట్రైనింగ్ ఇస్తారు, ఇవన్నీ నేను చెప్తాను. అమ్మో 90 రోజులు అంటే మీకు కాస్త ఎక్కువ అనిపించవచ్చు. అవకాశం ఉన్న వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ కూడా ఉంది కదా, అలాంటి వారు ఇక్కడి నుంచే వర్క్ చేసుకుంటూ పర్మిషన్ అడగండి, స్పెషల్ పర్మిషన్ తీసుకోండి. మేము కావాలంటే ఇలాంటి దానికి ఒక మెడికల్ సూపరింటెండెంట్తో లెటర్ కూడా రిక్వెస్ట్ కూడా మెడికల్ లీవ్ కింద తీసుకుని రావటానికి కూడా పర్మిషన్ కావాలంటే మేము ఇస్తాం అట్లాంటి వాళ్ళకి. ఎందుకంటే హెల్త్ ముఖ్యం కదా. పెద్ద వయసు వారికి ఇబ్బంది ఉండదు. ప్రతిరోజు ఇక్కడ ఈ ఫ్యాట్ ఫిట్గా మారటానికి 25-30 కేజెస్ 3 మంత్స్లో తగ్గటానికి అసలు డైట్ ఎట్లా ఉంటుంది? ఉదయం పూట 2 రకాలుగా మీకు తీసుకోవచ్చు. 10 వరకు ఒట్టి నీళ్ల మీద ఉండి వర్కౌట్స్ కానీ యోగా, జాగింగ్లు ఇట్లాంటివన్నీ చేసేటప్పుడు ఫ్యాట్ బాగా బర్న్ అవ్వాలంటే ఏమీ తాకకుండా నీళ్ల మీద ఉండి చేస్తే బ్రహ్మాండంగా కొవ్వు కరుగుతుంది. అలాంటి వారికి 10ంటికి వెజిటబుల్ జ్యూస్ ఇస్తారు. లేదండి నేను ఉండలేకపోతున్నాను, 8 to 9 మధ్యలో ఏదైనా తీసుకోవాలంటే మిల్లెట్ జావలు, రాగి జావలు ఇట్లాంటివి ఉంటాయి మార్నింగ్, అలాంటివి తీసుకుని వెళ్ళిపోవచ్చు. మార్నింగ్ ఇట్లా ఉంటుంది. మధ్యాహ్న పూట ఒక పుల్క లేదా 2 పుల్కాలు చిన్న సైజు, అంతకు మించి ఇవ్వరు ఇక్కడ. 4-5 రకాల కూరలు, ఆయిల్ లేకుండా సాల్ట్ లేకుండా, ఎక్కువ కర్రీస్ అర కేజీ ముప్పావు కేజీ తినగలిగేటట్టు ఉంటాయి. రోటి పచ్చడి ఇట్లాంటివన్నీ ఉంటాయి. లంచ్లో ఇట్లా ఉంటుంది 12 to 1. Evening 6 to 7 డిన్నర్లో స్ప్రౌట్స్ 2-3 రకాలు, వెజిటబుల్ సాలడ్స్, స్వీట్ కార్న్, 4-5 రకాల ఫ్రూట్స్, ఇలాంటివన్నీ మీకు ఏవన్నీ కావాలని తీసుకోవచ్చు. అలాంటి ఫెసిలిటీ ఇక్కడ ఉంటుందన్నమాట. 3 పూట్ల డైట్ ఇట్లా అందిస్తారు. ఈ కొన్ని రోజులు మీకు ఉపవాసాలు చేయించినప్పుడు హనీ ఫాస్టింగ్ మొదట 45 రోజులు ఒక్క డైట్ ఇట్లాంటిదే తిని WeightLoss అయ్యేటట్టు డైట్ మీద వెయిట్ తగ్గించి ఎక్సర్సైజ్ ద్వారా వెయిట్ తగ్గించి ప్లాన్ నేర్పిస్తారు. స్పీడ్గా వెయిట్ తగ్గుతారు. వెయిట్ స్లో అవుతుంది ఇక డైట్ మీద తగ్గటం, అప్పుడు ఫాస్టింగ్ పెడతారనమాట. హనీ ఫాస్టింగ్ డాక్టర్ల అడ్వైజ్ మీద ఇక్కడ 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు కూడా కొంతమంది చేయగలుగుతారు. ఇక్కడ అలా ఫ్యాట్ బాగా తగ్గుతుంది, ఫ్యాటీ లివర్ ఇక్కడే నార్మల్ అయిపోతుంది, బోర్ చేసినట్టు బాడీ అంతా క్లీన్ అవుతుంది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వెయిట్ తగ్గుతూ బోర్ చేసినట్టు బాడీ అవ్వదు కదా, ఇక్కడ ఆ టెక్నిక్ మీకు ఉపయోగపడుతుంది. ఈ డీటాక్సిఫికేషన్కి naturopathy ట్రీట్మెంట్స్ అన్నీ ఇక్కడ ఇస్తారు. Tub baths, sand baths, sun baths, sauna baths, infrared baths, mud bath, అన్ని ట్రీట్మెంట్లు ఫుల్ డీటాక్స్ అయిపోవటానికి బాడీకి బెస్ట్గా ఉపయోగపడుతుంది. ఫాస్టింగ్ అయిన తర్వాత జ్యూస్ ఫాస్టింగ్ మీద 10 రోజులు 15 రోజులు కూడా చేస్తారు చాలామంది సమయాన్ని బట్టి. ఫ్రూట్ ఫాస్టింగ్ ఇలాంటివన్నీ ట్రైనింగ్ అవుతాయి మీకు. డైట్ ఇట్లా హెల్దీ డైట్, హార్మోనల్ డైట్. ఇక్కడ ఉండగానే పీరియడ్స్ కరెక్ట్ అవుతాయి, ఇక్కడ ఉండగానే ఓవరీస్లో బుడగలు పోతాయి, అలాంటి అవకాశం ఉంటుంది. ఇక మెయిన్ ఆల్ ఇన్ వన్ లాగా మీకు అన్ని ఒబిసిటీతో పాటు జబ్బులు తగ్గించడానికి డైట్ అని బాగా గుర్తుపెట్టుకోండి. టేస్టీగా ఉప్పు నూనె లేకుండా అన్నీ ఎట్లా తినొచ్చు, ఎంత సింపుల్గా మేము చేసి చూపించి అందిస్తామా. ఇక్కడ అర కేజీ ముప్పావు కేజీ తిన్నా హాయిగా ఉంటుంది పొట్టకి, అలాంటి డైట్. ఇక రెండవది ఒబిసిటీని తగ్గించి ఫ్యాట్ ఫిట్గా చేయటానికి ఎక్సర్సైజెస్. రోజుకి 6 అవర్స్ అన్నా మీరు కష్టపడే అవకాశాలు ఇక్కడ ఉంటాయి. మార్నింగ్ 5:30 to 7 warm-up చేయించి గంటం పావుసేపు మీకు జాగింగ్లు చేపిస్తారు, వెరైటీ వెరైటీ. పెద్ద వయసు వారికి అనుకోండి మీకు సంబంధమైన యోగా వ్యాయామాలన్నీ వాళ్ళకి విడిగా ఉంటాయి. వయసులో ఉన్న యూత్కి ఇట్లా ఉంటాయి. 9 to 10 intensive workouts class ఉంటుంది మెయిన్గా. ఒక గంట సేపు హెవీ వర్కౌట్స్, రోజుకి చేపించిన వెరైటీ చేయించకుండా డిఫరెంట్గా 15 రోజుల షెడ్యూల్ వేరుగా ఉంటుంది, మళ్ళీ 15 రోజులు కానీ రిపీట్ అవ్వు. అలాంటివన్నీ పెట్టి ఇక్కడ రకరకాలుగా కోన్స్, టైర్స్, బాల్స్, ఇట్లా స్టిక్స్, అట్లా అన్ని రకాలుగా అటు శాండ్ వాకింగ్, శాండ్ జాగింగ్, ఇట్లాంటివన్నీ మీకు చేపిస్తుంటారు. మెట్లెక్కి దిగటం కాడి చూడండి ఎన్ని వెరైటీలకి ఇక్కడ చేస్తున్నారు. ఈవినింగ్ 3 to 4 hormonal yoga ఉంటుంది 1 అవర్. 4 to 5 obesity ఎక్సర్సైజుల క్లాస్ ఉంటుంది 2 గంటలు. ఇప్పటికి 4.5 గంటలు అయిపోయింది. రోజు గ్రీన్ జిమ్ మీకు ఎప్పుడు ఖాళీ ఉన్నా ఒక గంట సేపు చేసుకోవచ్చు. రకరకాలుగా 50 వెరైటీల గ్రీన్ జిమ్ ఎక్విప్మెంట్ ఉంటుంది. లేడీస్కి వేరు, జెంట్స్కి వేరు ఉంటుంది. ఇక్కడ ఏది కావాలన్నా ఫ్రీగా వెంటనే దొరుకుతుంది మీకు ఇక్కడ ఎక్విప్మెంట్స్. ఇది ఒక గంట సేపు, రోజు ఒక గంట సేపు, 2 గంటల సేపు స్విమ్మింగ్, వాటర్ ఎక్సర్సైజెస్ చేపిస్తారు. పెయిన్ స్ట్రెయిన్ లేకుండా వాటర్ ఎక్సర్సైజెస్, ఇలాంటి స్విమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు. రోజు ఈవినింగ్ 7 తర్వాత నుంచి ఇటు క్రికెట్ ఆడుకోవచ్చు, ఒక గంట 2 గంటలు 2.5 గంటలైనా. షటిల్ ఆడొచ్చు, వాలీబాల్ ఆడొచ్చు. ఎన్ని గేమ్స్ ఉన్నాయి చూడండి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో వీళ్ళ కోసం ఆ ఫెసిలిటీ.
వీళ్ళకి ఫుట్బాల్ ఆడిస్తారు, బాస్కెట్బాల్ ఆడిస్తారు, మళ్ళీ వీళ్ళందరినీ గ్రూపులుగా చేసేసి. అంటే గేమ్స్ ఆడేటప్పుడు అసలు టైం తెలియదు. క్యాలరీస్ 1000-1500 క్యాలరీస్ ఖర్చు అయిపోతాయి 2-3 గంటల గేమ్స్లో వీళ్ళకి. అట్లా రోజుకి 4000 క్యాలరీల పైన 5000 క్యాలరీల దాకా బర్న్ చేసే అవకాశం ఇక్కడ కలుగుతుంది యూత్కి. పెద్ద వయసు వారికి అయితే 3000, 3500 క్యాలరీలు. వీళ్ళకి స్విమ్మింగ్ కానీ, వాటర్ ఎక్సర్సైజెస్, గ్రీన్ జిమ్, వాళ్ళు పడుకుని చేయగలిగే కొన్ని వ్యాయామాలు, fasting, juice fasting, fruit fasting, ఇలాంటివన్నీ వాళ్ళకి అందిస్తారు. అందుకని మీ అందరికీ కూడా కదలకుండా రెసిడెన్షియల్గా హెల్దీగా అవుతూ హార్మోన్స్ అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ బీపీని, షుగర్ని, కాళ్ళ నొప్పుల్ని, ఫ్యాటీ లివర్ని, గుండె జబ్బుల్ని, కొలెస్ట్రాల్ సమస్యలు ఇట్లాంటి వాటన్నిటిని తగ్గించుకుంటూ 25-30 కేజీలు వెయిట్ తగ్గొచ్చు. ఎంత అదృష్టం ఉండాలండి. మరి ఇన్ని 40-50 రకాల naturopathy ట్రీట్మెంట్స్ ఇవన్నిటినీ మీకు ఎంత మంచి వాతావరణంలో మేము అందిస్తున్నాం. ఇండియాలో ఇలాంటి లాంగ్ క్యాంప్స్ ఎక్కడా మీకు ఉండవు. నేచర్ క్యూర్లో అతి తక్కువ రేట్స్లో ఇంత మంచి ఫెసిలిటీ, నాన్ ఏసీ అకామిడేషన్లో పర్ డే 1200 రూపాయలు, నలుగురు ముగ్గురు ఉండే షేరింగ్ రూమ్స్లో 2 బాత్రూమ్లు ఉంటాయి రూమ్కి అది. అట్లాగే ఇద్దరుండే షేరింగ్ రూమ్స్లో అయితే 1283 ఎంత సుమారుగా పడుతుంది ఒక్క రోజుకి. ఇట్లా 3 నెలలు. మరి ఇంత తక్కువలో పెట్టి ఎందుకు ఇస్తున్నాం? ఇన్ని ఫెసిలిటీస్ అండి, ఇంత ఎన్విరాన్మెంట్ని, ఇంత ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇచ్చి జనాల్లో మార్పు తీసుకురావాలి. ఒబీసిటీ ఎంత సేఫ్గా హెల్దీగా naturopathy లో తగ్గించుకోవచ్చు అని సమాజానికి మేము రుజువు చేయటం కొరకు, మీలాంటి వారిని తయారు చేయటం కొరకు ఇంత సబ్సిడైజ్ చేసి అందిస్తున్నాం. ఇది ఒక చారిటబుల్ ట్రస్ట్ ఆర్గనైజేషన్ ద్వారా నడుస్తున్న సంస్థ ఈ ఆరోగ్యాలయం. అంచేత ఈ సంస్థలో మరి 20-25 కోట్లు ఇంకా లోన్స్ ఉన్నాయి, బ్యాంకు లోన్స్. ఇంకా 13 ఏళ్ళ నుంచి నడుస్తున్న బ్యాంకు లోన్స్ ఇంకా తీరలా. అంటే ఎంత తక్కువలో మేము నడిపి చేస్తున్నాం చూడండి. మీరు రోజుకి 2300 నుంచి 2500 పర్ డే పే చేస్తే మెయింటెనెన్స్ వస్తుంది మాకు ఇక్కడ. అలాంటిది మేము దగ్గర దగ్గర రోజుకి 1000 రూపాయలు 50% తక్కువలో ఎందుకు ఇస్తున్నామంటే మీలాంటి వారిలో ఎక్కువ మార్పు తీసుకురావాలి అని. కాబట్టి మీరు కానీ, మీ పిల్లలు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఒబిసిటీతో బాధపడేటప్పుడు హెల్దీగా ఒబిసిటీని జయించాలి అంటే, ఒబిసిటీ వచ్చిన సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవాలి, రాకుండా చేసుకోవాలి అంటే ఇది ఒక బెస్ట్ అవకాశంగా మీరు ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఒబిసిటీతో బాధపడే వారికి ఇలాంటి మంచి మార్గం ఒకటి ఉంది అని మీ స్నేహితులకి, కుటుంబ సభ్యులకి ఇలాంటి వీడియోస్ని కూడా షేర్ చేస్తే వాళ్ళకి చక్కటి అవకాశం వస్తుంది. ఏసీ రూమ్స్లో ఉండేవారికి కూడా ఏసీ రూమ్స్ ఫెసిలిటీ వాళ్ళకు కూడా ఇంకా డిస్కౌంట్లోనే మేము అందిస్తున్నాం.
అలాంటి విషయాలు కూడా కాల్ చేస్తే చెప్తారు. కాబట్టి మన ఆరోగ్యాలయంలో 1వ తేదీ కానీ 16వ తేదీ కానీ ఈ 90 days fat to fit obesity ఛాలెంజ్లో మీరు చేరదలుచుకుంటే నంబర్ 0863 2333888. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మీరు సంప్రదించి వివరాలు తెలుసుకుని ఒకచోటే అన్నిటినీ మీరు పొందవచ్చు. ఆడవారికి ఎంత సేఫ్టీనో ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు 1,00,000 మంది పైన చేరుంటారు. ఎక్కడ ఒక్కరోజు కూడా చెడ్డ పేరు సమస్యలు రాకుండా ఉంటున్నది అంటే 70% లేడీస్ ఇక్కడ చేరుంటారు, 30%కే మగవాళ్ళకి అడ్మిషన్ మేము ఇస్తాం. అందుకని ఆడవారి భద్రత గురించి, ఆడవారు ఒంటరిగా ఉన్నప్పుడు ఏ ఇబ్బందులు వీళ్ళకి రాకుండా, కుటుంబంలో వీళ్ళ గురించి అసలు భయం లేకుండా ఉండటం కోసం అలాంటి ఆరోగ్యాలయం, ఒక ఆలయం లాంటి వాతావరణం ఇక్కడ. కాబట్టి చక్కగా స్త్రీలు వచ్చి 3 నెలల క్యాంపులో ఇట్లా ఉండి మరి ఎన్ని వేల మందినో ఇక్కడ మేము అట్లా ఉంచి కోవిడ్కి ముందు కాస్త ఇట్లాంటి రిజల్ట్ని ఇచ్చి పంపించాం. ఈ మధ్య 4-5 ఏళ్ల నుంచి అట్లాంటి క్యాంప్స్ కుదరలేదు. ఈ మధ్య కొన్ని బెడ్స్ పెరగటం వల్ల Fat to Fit 90 days obesity ఛాలెంజ్కి ఈ కార్యక్రమాన్ని పెట్టి అందిస్తే బాగుండని సబ్సిడైజ్ చేసి అందిస్తున్నాం. కాబట్టి అందరూ ఇట్లాంటి కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటే బాగుంటుందని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ 10 మందికి ఇలాంటి విషయాన్ని షేర్ చేయండి. 10 మందికి కాస్త ఒబిసిటీ తగ్గించుకుని హెల్తీగా ఉండటానికి మీ వంతు సహాయపడండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.